హాయ్ అందరికీ, welcome back to our channel Teluguvegflavours. ఈరోజు వీడియోలో నేను టమాటో పచ్చిమిర్చి పచ్చడిని నా పద్ధతిలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలామందికి ఎక్కువగా నచ్చుతుందన్నమాట ఈ టమాటా పచ్చిమిర్చి పచ్చడి. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకొని చేస్తే స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం పచ్చడి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక బాణి తీసుకొని బాణి వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఇలా సగానికి కట్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి మొత్తం అయితే అలా వేసేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి టొమాటో రెండు కలిపి అయితే నేను వేయించడం లేదండి. ఇదైతే పక్కా పల్లెటూరు స్టైల్ అనమాట. ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో చేసే టొమాటో పచ్చడి. ప పచ్చిమిర్చి అన్నీ వేసిన తర్వాత కొంచెం ఒకసారి మనం ఒకటి రెండు సార్లు అలా కలుపుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని మనం వాటిని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి అన్నీ వేగే వేగిపోయాయి. వేగిన తర్వాత నేను వీటిని తీసుకొని సపరేట్ చేసేసాను. వేరే గిన్నెలోకి అయితే ఆయిల్లోంచి వేరే గిన్నెలోకి అయితే ఈ పచ్చిమిర్చి అంతా నేనైతే వేసేసి వాటినైతే చల్లారబెట్టుకోవటం కోసం పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు మళ్ళీ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్లోనే ఒక అర కేజీ దగ్గర దగ్గర అర కేజీ టమాటాలు అనమాట. అర కేజీ టమాటాలను అలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. దాంతోపాటుగా ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా నేను అలా కాడలతో సహా అలా వేసేసుకున్నాను. తర్వాత పైన కొంచెం పసుపునైతే యాడ్ చేసుకున్నాను. ఇది ఇది మనకి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాల్సి ఉంటుంది. టమాటాలు ఆల్రెడీ వాటరీ వాటరీగా ఉన్నాయన్నమాట. అవైతే తొందరగా కుక్ అయిపోతాయి, చాలా తొందరగా కుక్ అయిపోయాయి అనమాట లో ఫ్లేమ్లో పెడితేను. ఇప్పుడు పసుపు మొత్తం ముక్కలకు పట్టే విధంగా ఒకసారి అలా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. మూత పెట్టి ఉడికిస్తే మనకి టమాటా అనేది తొందరగా మెత్తబడుతుంది ముక్క అనేది. నెక్స్ట్ ఒకటి రెండు సార్లు అయితే ఇలా మూత తీసి ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకొని అడుగంటకుండా టమాటా ముక్కలు అడుగంటకుండా ఇలా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు లో ఫ్లేమ్ మీద ఇలా కుక్ చేసుకుంటే మనకి టమాటోలు అయితే ఇలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అంటే టమాటాల్లో ఉన్న వాటర్ అన్నీ మనకి ఇంకిపోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా అలా ఉడికే విధంగా మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో ముందుగా ఉంచుకున్న ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనికి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే వాటర్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని అలా మిక్సీ జార్లో అయితే వేసేసి తర్వాత సాల్ట్ వేసేసాను. మూత పెట్టుకొని మనం మిక్స్ చేసుకో మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో సాఫ్ట్గా కుక్ అయిపోయిన టమాటా ఉంటాయి కదా, అవన్నీ అయితే మనం ఇలా ఈ పచ్చిమిర్చి పేస్ట్లో అయితే కలపాల్సి ఉంటుంది. ఇలా మనం చేస్తే ఇది మనకి దోశల్లోకి ఇడ్లీలోకి కూడా ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత గార్లిక్ పాట్స్ కూడా అలా అయితే వేసేసి మూత పెట్టి ఇది ఎక్కువగా అయితే మిక్సీ పట్టుకోకూడదు అనమాట. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకొని అలా మనకి టమాటా ముక్కలు అలా తగిలే విధంగా అయితే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తం ఒకసారి అయితే నేను ఇక్కడ మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకుంటే ఇలా వచ్చేసింది. తర్వాత అదే బాండీని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అయితే హీట్ వేసి హీట్ చేసుకున్నాను. కొన్ని ఎండుమిర్చి అయితే వేసేసాను. ఎండుమిర్చి వేగిన తర్వాత మళ్ళీ పోపు గింజలు వేసేసుకున్నాను. పోపు గింజలు వేసి అవి కూడా వేగిన తర్వాత దానిలో అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కరివేపాకు వేసి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మనకి చట్నీ అనేది మంచి స్మెల్ వస్తుంది. తరువాత మనం మిక్సీ పట్టుకున్న టొమాటోని కూడా మొత్తం అయితే టొమాటో పచ్చిమిర్చి పచ్చడి మొత్తం ఇలా దానిలో అయితే వేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేయడమే. చట్నీ అంతా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. మొత్తం ఆయిల్లో కలిసే విధంగా ఇలా అయితే మనం మొత్తం కలుపుకోవాల్సి ఉంటుంది. అంతే. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవడమే. మంచి రుచికరమైన టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇదైతే మనకి దోశలకి, ఇడ్లీలకు కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ పులుగు వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.